వక్ఫ్ ఇచ్చిన ఆస్తులు ప్రభుత్వం ఇచ్చింది కాదు, అది మన పూర్వీకులు, మన తాతల ముత్తాతలు, మరి మన పూర్వీకులు మరి వాళ్ళు ఎంతో కష్టార్జితంగా సంపాదించుకున్న వాళ్ళ ఆస్తులు మరి ఆ రోజు వాళ్ళు దానంగా మరి వక్ఫ్ చేయడం జరిగింది. వక్ఫ్ అంటే ఏంటంటే ఒక్కసారి వక్ఫ్ చేస్తే అది జీవితకాలం, అది జీవితకాలం వక్ఫ్గానే ఉంటుంది. ఈ ప్రపంచం ఉన్నంత వరకు అది వక్ఫ్గానే ఉంటుంది. అది అల్లాకు వాళ్ళు ఏదైతే దానం చేసిన ఆస్తులు వాళ్ళు ఒక్కసారి దానం చేసేస్తే ఆ ఆస్తులన్నీ కూడా అల్లాకు సంబంధించిన ఆస్తులుగా ఈ దేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరులు భావించడం జరుగుతుంది. మరి దానం ఇచ్చిన వ్యక్తి కూడా మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకునే అధికారం మరి ఆ దానం చేసిన వాళ్ళకు కూడా మరి ఆ హక్కు లేదు. మరి అదే కాకుండా ఒక్కసారి వక్ఫ్ చేసిన తర్వాత మరి దానికి సంబంధించిన మరి ఆ చట్టం ప్రకారంగా, వక్ఫ్ చట్టం ప్రకారంగా మరి దానికి కస్టోడియన్గా మరి ముతవల్లీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ ముతవల్లి ఏంటంటే అతను ఓనర్ కాదు, కేవలం అతను కస్టోడియన్ మాత్రమే, సంరక్షకుడు మాత్రమే. మరి అతను కేవలం దాన్ని సంరక్షించాల్సిన బాధ్యత అతనిపైన ఉంటుంది. అతను సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మాత్రమే ఉంటుంది. అతను అమ్మేదానికి హక్కు లేదు. అతని ఎవరిని దారదత్తం చేసేదానికి కూడా ఎలాంటి హక్కు ఈ వక్ఫ్ చట్టం కల్పించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రకంగా మరి ఏదైతే ఈరోజు ఈ దేశవ్యాప్తంగా ఉన్న ఈ సుమారుగా ఎనిమిది లక్షల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులు ఈరోజు వక్ఫ్కు సంబంధించి ఈ దేశవ్యాప్తంగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి ఏ రకంగా ఈ వక్ఫ్ ఆస్తులను మరి ఏదైతే స్వాధీనం చేసుకోవాలనే ఒక దురుద్దేశంతోనే కేవలం ఈ వక్ఫ్ ఆస్తులు ఇన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, మరి దాన్ని ఏదో ఒక రకంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి అనే ఒక కుట్రలో భాగంగానే మరి ఈరోజు ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మంత్రి గారు మాట్లాడుతూ ఈ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు మైనార్టీల స్థితిగతులు మార్చేదానికోసం మైనార్టీలకు పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలో పేద బడుగుల బడుగు బలహీన వర్గాలకు మేలు చేకూర్చే విధంగా ఈ వక్ఫ్ చట్టం తీసుకొస్తున్నామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ సందర్భంగా ఒకటే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి నేను అడగదలుచుకున్నాను ఈ మీడియా ముఖంగా. మరి ఈరోజు మైనార్టీలు ఈ దేశంలో మరి ఏదైతే మీరు అనుసరించి అనుసరిస్తున్న విధానాన్ని బట్టి ఈరోజు ద్వితీయ శ్రేణి పౌరులుగా మీరందరూ కూడా మైనార్టీలను పరిగణించడం జరిగింది. మరి ఇవాళ ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా మరి కేంద్ర ప్రభుత్వంలో ఉండే పెద్దలకు మరి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా. మరి ఈరోజు మైనార్టీలు విద్యాపరంగా వెనుకబడి ఉండారు, ఉద్యోగ పరంగా వెనుకబడి ఉండారు, ఆర్థిక పరంగా వెనుకబడి ఉండారు, రాజకీయ పరంగా వెనుకబడి ఉండారు. మరి మీరు పది సంవత్సరాల నుంచి ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండారు. మరి ఈ పదేళ్ల కాలంలో మీరు మైనార్టీల స్థితిగతులు మార్చే విధంగా మీరు మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు రాజకీయ పరంగా మైనార్టీలను సమాధి చేయాలని ఆలోచనతో మరి మీరు ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు మీకు అందరు అంతమంది సభ్యులు ఉండారు. మరి ఈరోజు ఒక్కరికంటే ఒక్కరికి భారతీయ జనతా పార్టీ మైనార్టీలకు ఎంపీ సీట్ ఇచ్చిందా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ఏ కోశాన మీరు మైనార్టీలకు మరి మైనార్టీల గురించి మీరు మాట్లాడే హక్కు కూడా మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. మరి ఈరోజు మీరందరూ కూడా ఈరోజు ఈ బిల్లు తీసుకొస్తున్నాము, మైనార్టీలకు మరి ఏదైతే మేలు చేసే విధంగా మరి ఈ బిల్లు తీసుకొస్తున్నాను, రాబోయే రోజుల్లో వాళ్ళకు మేలు జరుగుతుందని చెప్పి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో మరి ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా ఈరోజు సవరణలో భాగంగా ఏదైతే వక్ఫ్ చట్టం సవరణలో భాగంగా ఈరోజు వక్ఫ్ బై యూజర్ అనే చట్టాన్ని తీసివేయడం జరిగింది. మరి ఈరోజు ఏంటంటే దాన్ని రద్దు చేయడం జరిగింది. మరి ఈరోజు దశాబ్దాలుగా వందల సంవత్సరాలుగా మరి అక్కడ మన మసీదులు అయితే ఏమి, మన దర్గాలు అయితే ఏమి, మరి ఆషూర్ ఖానాలు అయితే ఏమి, మరి అదేవిధంగా మనకు సంబంధించిన శ్మశాన వాటికలు, మరి ఇవన్నీ కూడా దశాబ్దాలుగా వెలుస్తున్న పరిస్థితి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి దాన్ని మనం ఆధారాలు చూపాలంట, మనకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ చూపించాలంట, మరి ఎవరు దీన్ని దానం చేశారో మరి దాన్ని మనం చూపించాలని చెప్పి కూడా ఈ మరి ఏదైతే ఈ చెప్పడం జరుగుతుంది. మరి వందల సంవత్సరాలకు సంబంధించిన మరి ఏదైతే ఆస్తులు ఉన్నాయో, మరి శ్మశానాలు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో, మసీదులు ఉన్నాయో, మరి మదరసాలు ఉన్నాయో, మరి అదేవిధంగా ఆషూర్ ఖానాలు ఉన్నాయో, మరి అవన్నీ కూడా మీకు ఆధారాలు చూపించాలి. అది కూడా ఆరు నెలల కాలంలో మరి దాన్ని మరి ఆన్లైన్లో మనము పూర్తి ఆధారాలతో పాటు మరి పొందుపరచాలంట. లేని పక్షంలో అది వక్ఫ్ ప్రాపర్టీ కానే కాదని చెప్పి కూడా మరి ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ గతంలో వక్ఫ్ బై యూజర్ అంటే ఒక్కసారి అక్కడ శ్మశానం ఉందంటే అది ఖచ్చితంగా అది వక్ఫే.
దశాబ్దాలుగా అక్కడ ఒక మసీదు ఉంటే అది వక్ఫ్కు సంబంధించిందే, మరి అక్కడ ఒక ఏదైతే దర్గా ఉంటే అది వక్ఫ్కు సంబంధించిందే, మరి ఒక ఆషూర్ ఖానా ఉంటే అది వక్ఫ్కు సంబంధించే అనేది గతంలో వక్ఫ్ చట్టంలో ఉన్న పరిస్థితి. వక్ఫ్ బై యూజర్, ఆ ఆ స్థలము ఆ దిది దేనికి వాడుతున్నారనేది యూజర్ పేరుతో అది వక్ఫ్కు సంబంధించిన ఆస్తి అని చెప్పి గతంలో పరిగణించడం జరిగింది. మరి ఆ చట్టాన్ని మరి ఈరోజు రద్దు చేయడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు వక్ఫ్ బోర్డు, వక్ఫ్ బోర్డులో ఇది వక్ఫ్ బోర్డు ఎవరికి సంబంధించి వక్ఫ్ ఆస్తులను పర్యవేక్షించడాని కోసం మరి దాన్ని ఒక బోర్డుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది గతంలో. మరి ఆ వక్ఫ్ ఆస్తులు ఎవరివి? మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ ఆస్తులు అది. మరి దాన్ని పర్యవేక్షించే బాధ్యత కూడా మరి ఆ బోర్డుకు ఇవ్వడం జరిగింది. మరి ఆ బోర్డులో కూడా గతంలో కేవలం మైనార్టీ సోదరులు మాత్రమే ఉండే పరిస్థితి ఉండేది. దాన్ని ఈరోజు సవరించి మరి ఆ బోర్డులో కూడా నాన్ మైనార్టీ సోదరులను దాంట్లో ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేయాలని చెప్పి ఈరోజు చట్ట చట్ట సవరణ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఈ చట్టం కేవలం మైనార్టీలకు మాత్రమేనా వర్తిస్తుంది, లేకుంటే ఇతర సంస్థల్లో కూడా వర్తిస్తుందా అని చెప్పి ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మరి ఈరోజు అనేక సంస్థలు ఉన్నాయి, మరి మరి మన హిందూ సోదరుల సంస్థలు ఉన్నాయి, అనేక దేవాలయాల కమిటీలు ఉన్నాయి, అనేక బోర్డులు ఉన్నాయి. మరి ఆ బోర్డుల్లో మరి హిందూ ఇతరులకు మీరు అవకాశం కల్పిస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి మీరు మీరు ఇతరులకు అవకాశం కల్పించినప్పుడు మరి ఇక్కడ మైనార్టీలకు సంబంధించి, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన బోర్డులలో మరి నాన్ మైనార్టీలకు ఏ రకంగా అవకాశం కల్పిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను.